నాకు 14 ఏళ్ల వయసులో మా నాన్నగారు పోయారు. ఆ తర్వాత మా అమ్మగారు నన్ను పెంచి పెద్ద చేశారు. నాకు జీవితంలో పైకి రావాలని ఆత్మస్థైర్యాన్ని, ధైర్యంగా ముందుకు వెళ్ళాలని ఆలోచన మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది. ఆ రోజుల్లో ఇంట్లో తినడానికి తిండి దొరికితే అదే పెద్ద మాట. ఇది నార్మల్గా 80% గ్రామంలో రైతు కుటుంబంలో ఉండే సమస్యలు మా ఇంట్లో కూడా ఉండేవి. నాకు ఫారెన్లో చదవడానికి స్కాలర్షిప్ దొరికింది. కానీ స్కాలర్షిప్ అక్కడ చదవడానికి, ఉండడానికి మాత్రమే దొరికింది. కానీ వెళ్ళడానికి టికెట్ కోసం దొరకలేదు. టికెట్ కొనడానికి డబ్బుల కోసం నేను అక్కడ పొలానికి వెళ్ళాను. అలా ట్యాక్స్ పేయర్ డబ్బులు ధైర్యాన్ని ఇస్తే ఒక తండ్రి లేని అమ్మాయి నమ్మకంతో ముందుకు వెళ్తుందని.
నమస్కారం, నా పేరు ilma afroz. నేను ఒక చిన్న కుందర్కి అనే గ్రామంలో రైతు కుటుంబం నుంచి వచ్చి లైఫ్లో పెద్దగా ఏదైనా ఆలోచించి దాని గురించి బాగా కష్టపడి పైకి వచ్చాను.
ఈ ధైర్యం మీ అందరిలో ఉంది. మీరు గ్రామంలో ఉన్న, టౌన్లో ఉన్న, ఆడైనా మొగైనా, దివ్యాంగులైనా ఎవరైనా మీలో ధైర్యం ఉంటే, మీరు కష్టపడే మనస్తత్వం ఉంటే, మీలో నిపుణత ఉంటే తప్పకుండా మీ గమ్యాన్ని చేరుకుంటారు. అది ఏదైనా కావచ్చు. నాకు 14 ఏళ్ల వయసులో మా నాన్నగారు పోయారు. ఆ తర్వాత మా అమ్మగారు నన్ను పెంచి పెద్ద చేశారు. నాకు జీవితంలో పైకి రావాలని ఆత్మస్థైర్యాన్ని, ధైర్యంగా ముందుకు వెళ్ళాలని ఆలోచన మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది.
అందరి పిల్లల్లాగా కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఇంజనీరో డాక్టరో అవ్వాలని అనుకున్నాను. ఇలా చాలా కలలు కన్నాను. నా చిన్నప్పుడైతే ఒక పెద్ద డాక్టర్ అవ్వాలని, ఎంతోమందికి సేవ చేయాలని అనుకున్నాను. నా కలలన్నీ అరియాసలైపోయాయి. కానీ నా పరిస్థితి ఏంటి అంటే ఒక క్యాండిల్ లైట్ కింద కూర్చొని చదువుకునేదాన్ని.
కానీ ఆ రోజుల్లో ఇంట్లో తినడానికి తిండి దొరికితే అదే పెద్ద మాట. ఇది నార్మల్గా 80% గ్రామంలో రైతు కుటుంబంలో ఉండే సమస్యలు మా ఇంట్లో కూడా ఉండేవి. నన్ను మా తమ్ముని మా అమ్మ ఒకతే కష్టపడి చదివించడం.
ఈ ఇంజనీర్, డాక్టర్ అవ్వడం అనే డ్రీమ్ని చంపుకున్నాను. బీఏ చేద్దామని అనుకున్నాను. సెయింట్ స్టీఫెన్ కాలేజ్లో ఢిల్లీలో జాయిన్ అయ్యాను. సెయింట్ స్టీఫెన్లో డిగ్రీ అయిన తర్వాత
నాకు ఫారెన్లో చదవడానికి స్కాలర్షిప్ దొరికింది. కానీ స్కాలర్షిప్ అక్కడ చదవడానికి, ఉండడానికి మాత్రమే దొరికింది. కానీ వెళ్ళడానికి టికెట్ కోసం దొరకలేదు. టికెట్ కొనడానికి డబ్బుల కోసం నేను అక్కడ పొలానికి వెళ్ళాను. అక్కడ గోధుమల పంట కోసి ఉంది. మంచి ఎండగా ఉన్నది, విపరీతమైన వెండి ఉన్నది, చెమటలు పడుతున్నాయి. అక్కడ చౌదరి హర్భజన్ గారు ఎవరైతే మా ఇంట్లో వ్యక్తిలా సాయం చేశారో ఆయనకి పొలంలో గోధుమల పంట కోస్తున్నారు. నేను ఆయనకి చెప్పాను, అంకల్ ఇలా నాకు స్కాలర్షిప్ వచ్చింది, నేను వెళ్తున్నానని, ఏరోప్లేన్లో ఎగిరి వెళ్తానని.
ఇప్పుడు నేను ప్యారిస్ వెళ్తున్నాను, Paris School of International Affairs కోర్స్కి.
అప్పుడు ఆయన నన్ను అడిగారు, అమ్మ చదువుకొని ఏం చేస్తావని. అప్పుడు నేను చెప్పాను, విదేశంలో బాగా చదువుకొని వెనక్కి వస్తాను.
మీ అందరి దగ్గరికి మళ్ళీ వస్తాను. ఇది చెప్పిన తర్వాత నేను మా అంకల్ని చూస్తూ ఉన్నాను. ఆయన పంట కోత కోస్తున్నారు. ఆయన చెమటలు అక్కడ భూమి మీద పడి ఇంకిపోయాయి. ఇంత ఎండలో ఆయన నడుము చొక్క లేకుండా ఉట్టి పంచలో ఆయన పని చేసుకుంటూ పోతున్నారు. ఇది చూసి అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఈ సంఘటన నా మనసులో ముద్రించుకుపోయింది. నేను ఇక్కడ ఏసీలో కూర్చొని విదేశాలకు వెళ్తున్నాను, అక్కడ అంకల్ ఎండలో ఒంటి నిండా చెమటలతో కష్టపడి పొలం పనులు చేస్తున్నారని. మరుసటి రోజు నేను సికాన్ చేరిన తర్వాత అక్కడ స్పైరల్ స్టైర్స్ అవి చూశాను. దాని మీద మొత్తం అందమైన రెడ్ కార్పెట్ వేసి ఉంది. అక్కడ కూడా నాకు పదే పదే ఆ దృశ్యం గుర్తుకు వచ్చింది. అప్పుడు కూడా చౌదరి అంకల్ పొలంలో ఎండలో అలాగే పని చేస్తూ ఉన్నారని. ప్యారిస్లో వచ్చిన తర్వాత నాకు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో స్కాలర్షిప్ దొరికింది. కొంతకాలం తర్వాత నేను ఆక్స్ఫర్డ్ విద్యాలయంలోకి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ప్రపంచం అంతా కనిపించింది. ఎన్ని రకాల భాషల ప్రజలు ఉన్నారు, ప్రజలు ఎలాంటి ఎలాంటి స్టార్టప్ అవి చేస్తారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో నాకు తెలిసింది. ఆక్స్ఫర్డ్ తర్వాత నేను యునైటెడ్ నేషన్స్ ఇండోనేషియా బోర్నియోలో పని చేయడం మొదలుపెట్టాను.
యునైటెడ్ నేషన్స్ తర్వాత న్యూయార్క్ సిటీ వెళ్ళాను ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పనిచేయడానికి.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఒక పెద్ద అర్థవ్యవస్థలా పనిచేస్తుంది. అందులో నా రూమ్ 42వ అంతస్తులో ఉండేది, వాల్ స్ట్రీట్ ఆ ఏరియాలో. 42వ అంతస్తులో అక్కడ గోడ ఉండేది కాదు, అక్కడ అద్దం ఉండేది. అక్కడ రాత్రి టెంపరేచర్ -30 డిగ్రీలో ఉండేది. మంచు కురుస్తూ ఉంది. నేను అక్కడ కిటికీ దగ్గరికి వచ్చి కాఫీ కప్ పట్టుకొని కాఫీ తాగుతూ కిందికి చూస్తే అమెరికాలో ఉండే ట్యాక్సీలు చాలా చిన్నవిగా కందన కనిపించాయి. ఎదురుగా ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ వివిధ రంగుల్లో కనిపించింది. అక్కడ వాళ్ళు వివిధ రంగులతో సెలబ్రేట్ చేస్తున్నారు. ఆ రోజు యాదృచ్ఛికంగా కుంకుమ గ్రీన్గా ఉంది ఎంపైర్ స్టేట్ బిల్డింగ్లో. అది చూసి ప్రతిక్షణం నాకు అనిపించింది, నేను అయితే తిరిగేశాను. ప్యారిస్లో చదువుకున్నాను, న్యూయార్క్లో చదువుకున్నాను, చౌదరి దాదా ఇంకా మిగిలిన అందరూ.
ఎవరి వల్ల అయితే ఇక్కడి వరకు వచ్చానో వాళ్ళ వల్ల నా ప్రతిభ ఏంటో నేనేంటో తెలుసుకున్నాను.
నా ప్రతిభ తెలుసుకున్నాను. వాళ్ళందరూ ఇప్పటికీ ఆ ఎండలో ఆ ప్రాబ్లమ్స్తో ఇప్పటికీ బతుకుతున్నారు. అప్పుడు నేను నిర్ణయించుకున్నాను, నేను మళ్ళీ నా దేశంకి వెళ్ళాలని, నా దేశం నా ఊర్లో ఎవరి దగ్గర పెరిగానో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని. నేను నా బ్రేక్స్ లేకపోతే వెకేషన్లో ఇంటికి వస్తే
అప్పుడు అందరి కళ్ళల్లో ఒక ఆశ కనిపించింది. కానీ చాలా వరకు ఇలా అనేవాళ్ళు, అమ్మాయే కదా ఏం చేస్తుందిలే. అప్పటికి నేను ప్యారిస్లో గ్రాడ్యుయేషన్ కూడా అయింది. అయినా కూడా అమ్మాయే కదా ఏం చేయలేదు అని వాళ్ళు.
ఎవరిదైనా రేషన్ కార్డ్ లేదు, వాళ్ళకి అనిపించింది అమ్మాయి మా కోసం ఏమైనా చేయగలదు, దానివలన మా జీవితం మారిపోవచ్చు. మా తల్లికి నిరంతరంగా వినాల్సి వచ్చేది, ఆమె ఏమీ చేయలేదు, ఆమె అమ్మాయి అని. అప్పటికి నేను నా ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంది మార్క్షీట్ కూడా చూపిస్తే అప్పటికి అది సరిపోదు. అప్పుడే నేను అనుకున్నాను, నేను సివిల్ సర్వీస్ క్రాక్ చేస్తానని.
దీంతో రెండు విషయాలు క్లియర్ అవుతాయి. ఒకటి, అమ్మాయిని చిన్న చూపు చూసేవారికి ఒక గుణపాఠం. అండ్ రెండోది, అమ్మాయిలు రక్షణ కోరడమే కాదు, రక్షణ కూడా ఇస్తారు అని నిరూపించాలని అనుకున్నాను. నేను ఇది బలంగా నమ్ముతున్నాను.
ఇక మన దేశ యూత్లో నేను చూసిన ఎనర్జీ మన దేశానికి అది ఒక డెమోక్రసీతో పాటు ఒక పెద్ద అసెట్. మన యూతులు అందరూ ఇప్పుడు చాలా మంచి పని చేస్తున్నారు. వాళ్ళందరికీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ మనకు కావాల్సింది ఒక లక్ష్యం, ధైర్యం, ఇంకా లక్ష్యంని గెలవడానికి కష్టపడడం.
నాకు గుర్తుంది, ఇంకా నా మంచం పక్కనే కొవ్వొత్తులు పెట్టుకొని చదువుకునేదాన్ని.
కొవ్వొత్తి పెట్టే చోట మీద ఇప్పటికీ మార్క్స్ ఉన్నాయి. ఈ లైఫ్ నాది ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఉండే వాల్సన్ కాలేజ్ది డైనింగ్ హాల్లో ఉండే ఫార్మల్ డిన్నర్ నైట్స్ కంటే చాలా భిన్నమైనది. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఆక్స్ఫర్డ్ యూనియన్లో పర్పుల్ టర్టల్ బార్ సెట్టింగ్తో నా లైఫ్, కుందర్ నగర్లో ఉన్న లైఫ్ వివిధంగా ఉండేది.
నేను మా అమ్మకి కాల్ చేసి ఇన్సులిన్ ఫ్రీజ్లో పెట్టావా అని అడిగితే అప్పుడు రెఫ్రిజిరేటర్ కూడా సరిగా పనిచేసేది కాదు. కాబట్టి ఐస్ క్యూబ్లో పెట్టేది. నేను ప్యారిస్లో ఉన్న లైఫ్ అండ్ ఇక్కడ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంది.
కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నేను మళ్ళీ నా దేశంలోకి వచ్చి నా దేశ ప్రజలతో నివాసిస్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్ మీద పని చేసుకుంటూ ఉండాలని.
మన అమ్మాయిలు చాలా బలమైన వాళ్ళు, మీ అందరికీ రక్షణ ఇవ్వగలరు. ఈ నమ్మకం అయితే నాకుంది. మీ అందరూ టైంకి ట్యాక్స్ కట్టడం వలన నాలాంటి తండ్రి లేని అమ్మాయి ధైర్యంగా నమ్మకంతో ముందుకు వెళ్తుంది.
అలా నేను దేశం కోసం పూర్తి నిజాయితీ ఇక కష్టపడుతూ నా దేశం ఇక నాతో ఉన్న పౌరులు, తల్లిదండ్రి ఇంకా వృద్ధులు అందరినీ సేవ చేయాలని అనుకున్నాను. అందుకని మనం మనుషులం అయ్యాము. మహాత్మా గాంధీ గారు అన్నారు, ఎప్పుడైతే మీరు ప్రాబ్లంలో ఉంటారో అప్పుడు మీరు మీకన్నా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని చూడండి. ప్రతి దాంట్లో వెనుక ఉన్న వాళ్ళని, వాళ్ళ కంటి నీటి తుడవండి. తర్వాత ఆలోచించండి మీరు ఏం చేస్తూ ఉన్నారో దాని వలన దాని జీవితంలో ఏం చేంజ్ అవుతుందో అది చూడండి.
ఇప్పుడు నేను అమెరికా నుంచి వచ్చాను. నేను సివిల్ సర్వీస్ రాసి పోలీస్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఎవరైతే సాయం కోసం చూస్తున్నారో వాళ్ళకి తగినంత సాయం చేస్తున్నాను, వాళ్ళ కష్టాన్ని దూరం చేస్తున్నాను. అమ్మాయి అయితే సాయం అడగడమే కాదు, సాయం కూడా చేస్తుందని నిరూపించా.
Thank you. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను భారతదేశం మళ్ళీ వచ్చాను.
ఇక మీ అందరితో ఇదే చెప్తున్నాను, మీరు ఏదైనా అవ్వచ్చు. లైక్ ias అవ్వచ్చు, ips అవ్వచ్చు, ఐఎఫ్ఎస్ అవ్వచ్చు, లేదా ప్రైవేట్ ఎంప్లాయీ అవ్వచ్చు, లేదా స్టార్టప్ అయినా ఏదైనా. కానీ మీరు ఏ పని చేసినా మన దేశ ప్రగతి కోసం కృషి చేయండి. మన దేశానికి మీరే గుర్తింపు తీసుకురాగలరు. మీ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదములు.
ఈ video పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.